మలిదశ తొలిదశ తెలంగాణ ఉద్యమం తర్వాత ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధిస్తేనే, తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తేనే సామాజిక తెలంగాణ భాగంగా ఈ ఈ వర్గాలు అతి ఎక్కువ సంఖ్యలో ఉన్న బీసీ వర్గాలకి రాజ్యాధికారం వస్తుందని ఎప్పుడైతే ఉద్యమం చేశామో ప్రతి ఒక్కరం కుల సంఘాలుగా విడిపోయి కుల సంఘాలుగా మొత్తం సబ్బండ వర్గాలుగా మనం ఉద్యమం చేశాము. మరి రాబోయే కాలంలో బీసీ ఉద్యమమే ఖచ్చితంగా ఉంది. రాజకీయ పార్టీలు కూడా ఈరోజు బీసీ ఉద్యమం సైడ్ చూస్తున్నాయి. నిజంగా ఒక మంచి పరిణామం నిన్న జరిగింది. ఈ రాష్ట్రంలో తెలంగాణ అసెంబ్లీలో రావాల్సిన ఐదు ఎమ్మెల్సీ స్థానాలలో రావాల్సిన ఐదు ఎమ్మెల్సీ స్థానాలలో అన్ని పార్టీలు కూడా నిజంగా మొట్టమొదటిసారి బీసీలకు ప్రాతినిధ్యం యాభై శాతం మించి ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ చూస్తే ఉన్న మూడు స్థానాల్లో ఒకటి ఎస్టీ, ఒకటి ఎస్సీ, ఒకటి బీసీకి ఇవ్వడం జరిగింది విజయశాంతి దగ్గర. ఇంకొకటి సిపిఐ కేటాయిస్తే వాళ్ళు కూడా సత్యమని మళ్ళీ బీసీకి కేటాయించడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ కూడా బీఆర్ఎస్ బీఆర్ఎస్ కూడా ఈరోజు దాసోజు శ్రవణ్ గారిని ఇవ్వడం జరిగింది. నిజంగా ఇంత ఇంత యాభై ఆరు శాతం పైన మేము ఉన్నామని చెప్తున్నాం. మేము అందరికీ కూడా రాజకీయ వాటా లేకుండా పోతుంది. రాబోయే కాలంలో బీసీలను విస్మరించిన ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఖచ్చితంగా సమాధి కావాల్సిన అవసరం వస్తుంది. దాని మా అందరి ఉద్యమ ఫలితము మీ అందరి సహకారంతో కల్వకుర్తి పట్టణం నుంచి మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఆత్మగౌరవంతో బతకాలి, బీసీలకు రాజ రాజ్యాధికారం రావాలని మనందరం పోరాటం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి రాజకీయ పార్టీలకు అందరికీ రాబోయే ఎన్నికల్లో కానీ ఇంకెక్కడ కానీ బీసీలకు సముచితమైన స్థానం కేటాయించకపోతే, బీసీలను గుర్తించకపోతే, రాజకీయ వాటా ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా రాజకీయ పార్టీకి సమాధి కడతారని చెప్పి తెలియజేస్తూ, మరి యొక్క ఈ సావిత్రిబాయి పూలే చదువుల తల్లి ఈ సందర్భంగా ఈ విషయాలు ఎందుకు చెప్తున్నంటే, చదువుతా చదువు వల్ల జ్ఞానం వస్తుంది, జ్ఞానం వల్ల ప్రశ్నించే తత్వం వస్తుంది, ప్రశ్నించే తత్వం వల్ల తన వాటా ఇక్కడ పోతుంది, ఇక్కడ అన్యాయం జరుగుతుంది ప్రశ్నించే వస్తుంది. కాబట్టి వాళ్ళు ఈ ప్రశ్నించడం కోసమే ఏ వర్గాలైతే దోపిడీకి గురవుతున్నాయో ఆ వర్గాలు ఖచ్చితంగా లాభం చేకూరాలని వాళ్ళు పద్దెనిమిది వందల శతాబ్దంలో వాళ్ళు ఆలోచించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఘన నివాళి అర్పిస్తూ రేపు రాబోయే కాలంలో సావిత్రిబాయి పూలే జయంతిని పెద్ద ఎత్తున నిర్వహిస్తామని సభాముఖంగా మీకు అందరూ తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్క నాయకునికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి గ్రూప్.